ఈరోజు మనం ముఖ్యంగా ఏంటి అంటే మన పూర్వజన్మలో ఏవైతే ఉన్నాయో దాన్ని మనం ఏ రకంగా అంతో ఇంతో డీకోడ్ చేయగలం అనేది. ఎందుకంటే ఈ పూర్వజన్మ లేదంటే పాస్ట్ లైఫ్ లేదు అంటే ఈ పూర్వజన్మ వాసనలు కానివ్వండి, లేకపోతే అసలు మనం ఎటువంటి కర్మ చేసుకున్నాము అనేది మినిమంలో మినిమం మనం అర్థం చేసుకోవాలి అని అంటే కొంచెం అది కష్టమైంది. ఎందుకంటే ఆ సబ్జెక్టే అలాంటిది. పాస్ట్ లైఫ్ అనేటువంటి సినారియోనే అసలు ఆ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో, ఆ టాపిక్ ఏదైతే ఉందో అది చాలా డీప్ డౌన్ టాపిక్. అది ఒక్కసారి లేదంటే ఒక్క మెథడ్లో మనం బయటికి లాగేటువంటి విషయం అయితే కాదు. మనం కొంచెం కొంచెం ముందుకు వెళ్ళాల్సినటువంటి ఒక సెన్సిటివ్ టాపిక్ అది. Why sensitive అంటే మనం జాగ్రత్తగా ఒక్కొక్క దాన్ని అల్లుకుంటూ వెళ్ళాల్సి, పాయింట్ని మనం డ్రా చేసుకుంటూ వెళ్ళాలి వన్ బై వన్ అనేది. సో ఈ పాస్ట్ లైఫ్స్ సిచ్యువేషన్ విషయానికి వచ్చేటప్పటికి మనల్ని ఇదేంటి అంటే మనం ఎటువంటి కర్మని మినిమంలో మినిమం చేసి ఉండగలము అంటే పోయిన జన్మలలో కానీ ప్రీవియస్ లైఫ్స్లో కానీ మనం ఎటువంటి కర్మని చేసి ఉంటాము అనే దానికి మనం ఏ ఏ హౌసెస్ని లేదు అంటే ఏ ఏ ప్లానెట్స్ని ఏ ఏ డివిజనల్ చార్ట్స్ని తీసుకోవాలి అనేది అండ్ ఆల్సో ఎలా చూడాలి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం. దానికంటే ముందు ఒకసారి ఇది వినండి.
దాంతోపాటు ఏంటి అంటే మనకి Astrolord BYTES అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ థర్టీ సెకండ్స్ అంటే ముప్పై సెకండ్ల లోపల ఒక పొజిషన్ని, ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకో, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనకి. సో ఒక మీమ్ టైప్లో ఆస్ట్రాలజీ మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఆ ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను కూడా డైలీ టూ డేస్కి ఒకసారో ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, Astrolord BYTES. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి ఒకసారి, అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు? డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంటి అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడట్లేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడట్లేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం మాత్రం.
Right, thank you so much for listening. And మీరు అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. And also let's get into the topic. So టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే పాస్ట్ లైఫ్స్, వీటిని మనం పాస్ట్ లైఫ్ కర్మని ఏ రకంగా డీకోడ్ చేయాలి అనేటువంటి విషయం ఈరోజు మన వీడియో టాపిక్. అయితే దీంట్లో మనం ఎస్పెషల్గా మన డి వన్ చార్ట్, మన లగ్న చార్ట్ ఏదైతే ఉందో ఆ లగ్న చార్ట్లో ఫస్ట్ మనం ఫిఫ్త్ లార్డ్ ఎవరు అనేది చూడాలి. ఫిఫ్త్ లార్డ్ పంచమాధిపతి ఎవరు? సో ఆ పంచమాధిపతి ఎవరైతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేష లగ్నం వాళ్ళని తీసుకుందాం. ఈ మేష లగ్నం వాళ్ళకి పంచమాధిపతి ఎవరు అవుతారు? Simham అంటే రవి అవుతాడు. సింహరాశి అవుతుంది ప్లస్ రవి అవుతాడు పంచమాధిపతి. ఇప్పుడు ఈ రవి డి సిక్స్టీ చార్ట్లో ఎక్కడ ఉన్నాడు అనేది మనం చూసుకోవాలి. సో ఎక్కడున్నాడు? ఈ డి సిక్స్టీ చార్ట్ని షష్ట్యాంశ అని అంటూ ఉంటారు. ఈ షష్ట్యాంశలో ఎక్కడ ఉన్నాడు అనేది మనం చూడాల్సి ఉంటుంది. లగ్న చార్ట్లో ఉన్నటువంటి పంచమాధిపతి డి సిక్స్టీలో ఎక్కడ ఉన్నాడు? ఒకటో ఇళ్ళ, రెండో ఇళ్ళ, మూడో ఇళ్ళ, ఐదో ఇళ్ళ, పదో ఇళ్ళ అనేది ఫస్ట్ చూడండి. సో అది చూసిన తర్వాత మనకేంటి అంటే 1st house ఉన్నప్పుడు ఏంటి అంటే మీరు ఈగోకి పోయో లేకపోతే స్వార్థానికి పోయో, సో మీ స్వార్థానికి మీ ఈగోకి, లేదంటే అన్ని నాకు కావాలను, లేకపోతే ఇంకో కారణం చేతను ఇలాగా ఉండడం వల్ల ఏంటి అంటే సో ఎక్కువ మీరు సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయి మీ గురించి మీరే ఆలోచించుకున్నటువంటి తీరు తెన్నులు ఉండి ఉండి ఉంటాయి. కాబట్టి ఈ జన్మలో మీరు కొద్దిగా హ్యూమిలిటీ అంటే వినయంతో విధేయతతోటి ముందు ఎదుటి వాళ్ళని ఫస్ట్ పెట్టి మీ మిమ్మల్ని మీరు వెనక్కి పెట్టుకోవడం అనేది ఉండి తీరాలన్నమాట. అదే రెండో ఇంట్లో ఉన్నప్పుడు పంచమాధిపతి డి సిక్స్టీలో సెకండ్ హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే, అదే కనుక పంచమాధిపతి రెండో ఇంట్లో కనుక డి సిక్స్టీలో ఉన్నట్లయితే మీరు కుటుంబానికి కానీ లేకపోతే డబ్బు విషయాలకి, తిండి విషయాలకి, ఇలాంటి విషయాలకి ఎస్పెషల్గా వీటిని ఎక్కువగా అనుభవించారని అండ్ మిస్యూజ్ కూడా చేశారని. సో వాళ్ళని సరిగ్గా ట్రీట్ చేయలేకపోవడము, లేకపోతే ఇంకోటో, లేదంటే మీకున్నటువంటి ధనాన్ని తప్పుగా వినియోగించడం, లేదంటే మీ కుటుంబానికి ఉన్నటువంటి పలుకుబడిని మీరు తప్పుగా వినియోగించి మీ స్వార్థానికి వాడుకోవడం. సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మీరు ఈ జన్మలో అటు అటువంటి తప్పులు చేయకుండా, లేదు అంటే మీ ధనాన్ని తప్పుడు మార్గంలో ఉపయోగించకుండా, ఓకే అంటే బ్రైబ్ ఇవ్వడం అట్లాంటివి అలాంటివి చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. అండ్ మూడో ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే,
ఎన్ని రోజులు
అలాగే మూడో ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే డిస్టర్బెన్స్ ఉంది కొద్దిగా, వాటిని పట్టించుకోబాకండి.
అప్పుడేంటి గాలి
అండ్ థర్డ్ హౌస్లో కనుక ఉన్నప్పుడు ఏదైతే ఉందో థర్డ్ హౌస్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏంటి అంటే మీ సిబ్లింగ్స్తో కానీ మీ కమ్యూనికేషన్ కానీ వీటిని మిస్యూజ్ చేసినట్టు.
సెలవు ఉన్నా రావాలి. ఈ సంవత్సరం చెబితే మీ అత్త
సో ఇప్పుడు ఈ జన్మలో ఏంటి అంటే మనం వాటిని ఏవి కూడా మిస్యూజ్ చేయకుండా కమ్యూనికేషన్ని ప్రాపర్గా చూసుకుంటూ ఎస్పెషల్గా మీ భావోద్వేగాలతో చేసేటువంటి కమ్యూనికేషన్ అనేది జాగ్రత్తగా అనేది ఉండాలి.
బాగా
కోపం వచ్చినంత మాత్రాన పక్కన వాళ్ళ మీద ఎగిరి దూకేయడం అట్లాంటివి చేయకుండా సో ఇట్లాంటివి జాగ్రత్తలు అనేవి మనం తీసుకుంటూ ఉండాలి. ఫోర్త్ హౌస్ అయినప్పుడు మీ తల్లి, మీ కుటుంబం, మీ ఇల్లు, ఎస్పెషల్గా మీరు ఉండేటువంటి హోమ్ హోమ్ ఎన్విరాన్మెంట్, మీ అసెట్స్, ఇలాంటి విషయాలలో ఏది కూడా విపరీతమైనటువంటి అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ఎమోషన్స్ బారిన పడటం ఇట్లాంటివి చేయకుండా వాటికి అంటే మీ తల్లిగారికి కావచ్చు, మీ ఆస్తుల పట్ల కావచ్చు, వీటి పట్ల అవేర్నెస్తో జాగ్రత్తతో ఉండి మిమ్మల్ని మీరు ఒక అడుగు వెనక్కి పెట్టుకొని వాటిని ఫస్ట్ ప్రయారిటైజ్ చేసి అండ్ ఆల్సో వాటి నుండి మనం ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో ఇలాగా ఉండాలి. అండ్ ఆల్సో ఫిఫ్త్ హౌస్లో ఉన్నప్పుడు మీ క్రియేటివిటీని లేదు అంటే మీ పూర్వపుణ్యాన్ని పోయిన జన్మలో తప్పుగా యూజ్ చేశారు, మీ నాలెడ్జ్ని మీ ఇంటెలిజెన్స్ని తప్పుగా యూజ్ చేశారు. సో ఇప్పుడు ఈ జన్మలో ఆ నాలెడ్జ్ అయినా, మీకున్న విజ్డమ్ అయినా, మీకున్నటువంటి క్రియేటివిటీ అయినా, లేదంటే ప్రేమ వ్యవహారాల్లో అయినా వీటిలో ఎక్కువగా వాటి నుంచి ఏది ఆశించకూడదు. అండ్ వీలైతే మీ నాలెడ్జ్ని మంచికి యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆరో ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే ఎస్పెషల్లీ మీరు మీ ఎనిమీస్ పట్ల విక్టరీని అంటే గెలుపుని పొందున్నారు. ఇప్పుడు ఏంటి అంటే కొంతవరకు మీరు గెలుపు పొందలేకపోవచ్చు, అది కూడా ఒకటి ఉంటుంది. వాళ్ళే వస్తారు, వాళ్ళే తిడతారు, వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, వాళ్ళే. సో అటువంటి విషయాలు కూడా ఉండొచ్చు. అండ్ ఆల్సో వైజ్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. And also enemies wise, enmity wise కానివ్వండి, ఆర్గ్యుమెంట్స్ చేసేటప్పుడు కానివ్వండి, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ టైంలో. ఒకవేళ ఎవరైనా వచ్చి గొడవ పెట్టుకున్న వాళ్ళ కర్మలకి వాళ్ళు వాళ్ళని వదిలేసేయండి. అండ్ సెవెంత్ హౌస్లో ఉన్నప్పుడు కూడా ఏంటి అంటే ఒక రకంగా మీరు పెళ్లికి, బాంధవ్యానికి, బాంధవ్య సుఖానికి, వీటన్నిటికీ సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఎక్కువగా అనుభవించేశారు. సో ఇప్పుడు ఏంటి అంటే మనం వాటి మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోకూడదు, ఎందుకంటే మనం ఇక్కడ ఆల్రెడీ తీసుకున్నాం, ఇప్పుడు ఇవ్వాలి. సో అటువంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. ఎయిత్ హౌస్లో ఉన్నప్పుడు ఏంటి అంటే ఒక రకంగా ఇది మంచి అకల్ట్ నాలెడ్జ్ను ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. దాంతోపాటు పూర్వజన్మ నుంచి తీసుకొచ్చుకున్నటువంటి మంత్రబలం అనేది ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీకు సడన్ ఇష్యూస్ అనేటివి రావచ్చు.
వెల్, ఎయిత్ హౌస్లో ఉన్నప్పుడు నెగిటివిటీ ఏంటి అంటే ఏదైనా సడన్ ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. ఓకే, కాకపోతే ఏంటి అంటే ఆ సడన్ ఈవెంట్స్ని, సిచ్యువేషన్స్ని ట్యాకిల్ చేసేటువంటి సెన్స్ మీకు ఇన్బిల్ట్గా ఉంటుంది. అండ్ నైన్త్ హౌస్ విషయానికి వచ్చేపాటికి మీ తండ్రి, గురువులు లేదంటే ఎల్డర్స్ ఇట్లాంటి వాళ్ళు, మీ బిలీఫ్ సిస్టమ్స్ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వీటి పట్ల కొంచెం తప్పు తప్పిదాలు అనేవి జరిగినాయి. ఆ తప్పిదాలన్నీ కూడా ఈ జన్మలో మీరు అనుభవించాల్సి ఉంటుంది. సో వీళ్ళు అంటే మీ తండ్రి కావచ్చు, గురువులు కావచ్చు, లేకపోతే ఎల్డర్స్ కావచ్చు, అంటే పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా అటు ఇటుగా ఏదన్నా అన్నా అది మీ కర్మ అనేది మీరు తెలుసుకొని తీరాలి. సో వాళ్ళకి వాళ్ళతో అనవసరం గొడవ పెట్టుకోకుండా, తిట్టుకోకుండా, ఇంకో చేయకుండా దాన్ని అనుభవించండి. ఎందుకంటే ఆ కర్మ తగ్గాలి కదా. సో దానికోసం. అండ్ టెన్త్ హౌస్లో ఉన్నప్పుడు కూడా సేమ్, మీ వృత్తిపరంగాను, మీ పేరు ప్రఖ్యాతల విషయాలలోనూ ఇక్కడ అవి బాగా అనుభవించేశారు. ఇప్పుడు ఏంటి అంటే కొంచెం వాటిని పక్కన పెట్టేసి నా కోసం నాకు పేరు రావాలి, నాకు రెప్యుటేషన్ కావాలి, ఇలాంటి వాటి కోసం కాకుండా సేవ దృక్పథంతో మీ పనిని మీరు ఒక కర్మయోగంగా చేయడానికి ట్రై చేయండి. అండ్ లెవెన్త్లో ఉన్నప్పుడు ఏంటి అంటే అఫ్కోర్స్ ఇది ఒక పర్వాలేదు, ఇది ఒక కొంతవరకు పాజిటివ్ ప్లేస్మెంట్. దీంట్లో ఉన్నప్పుడు మీకు ఏదో ఒక రకంగా మీ క్రియేటివ్ ఐడియాస్ వల్ల మీరు ఏదో ఒక రకంగా లాభపడుతూ ఉంటారు. పాస్ట్ లైఫ్ నుంచి వచ్చేటువంటి ఫ్రెండ్స్ని మళ్ళీ ఇక్కడ మీట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అదే సోల్స్ని మీరు ఇక్కడ మళ్ళీ మీ మీట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ట్వెల్త్లో ఉన్నప్పుడు కూడా ఇది ఒక మంచి spiritual placement and also escapism. ఎందుకంటే ప్రతిదానికి మీరు పాస్ట్ లైఫ్స్లో ఎస్కేప్ అయిపోయారు. సరిగ్గా మీ రెస్పాన్సిబిలిటీస్ని మీరు ఫుల్ఫిల్ చేయకుండా ప్రతిదీ కూడా తోసిపుచ్చేసి ఎస్కేప్ చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు ఏంటి అంటే you should have to, అంటే చెయ్యాలి, ఇంకా తప్పదు, ఎందుకు అక్కడ ఆప్షన్ లేదు. అన్నీ ఎస్కేప్ చేసుకుంటే ఎస్కేప్ డోర్స్లోకి నుండి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇక ఎస్కేప్ రూట్ అనేది లేదు. సో ఇప్పుడు ఏంటి అంటే సేవ చేయాల్సి ఉంటుంది అన్నమాట ఎవరికైనా సరే. సో ఎక్కువగా సేవ చేయాల్సి రావడం. సో అలాంటిది ఎక్స్పెక్టేషన్స్ ఏవీ లేకుండా ఇచ్చేయడమే, మళ్ళీ తిరిగేది అనుకోకూడదు. సో అలాంటి ఉండేటువంటి అవకాశం అనేది ఇక్కడ కల్పిస్తూ ఉంటుంది. ఫిఫ్త్ లోడ్ కనుక ట్వెల్త్ హౌస్లో డి సిక్స్టీలో కనుక ఉంటుంది. సో ఈ రకంగా మనం కొంతవరకు అర్థం చేసుకోవచ్చు పాస్ట్ లైఫ్ కనెక్షన్ కర్మ అనేది ఏ రకంగా ఉంటుంది అనేది. సో అదే విషయం మీరు ఈరోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నారని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై.